Hello guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను గైస్. యాక్చువల్గా రీజన్ ఏంటంటే ఈరోజు అయితే బాబున్నాడు కదా, ఏంటంటే వీడియో తీయడానికి బాబునైతే రెడీ చేసేసాను. ఎందుకంటే మమ్మీ దగ్గర వదిలేసేద్దాము బాబుని అని అయితే. ఎటు వెళ్తున్నావు డానీ? అమ్మమ్మ పోతావా?
అమ్మమ్మ
అమ్మమ్మ తాతయ్య పోతావా? మమ్మ పోతావా? మమ్మ
మమ్మ చిట్టమ్మ
చీకమ్మమ్మ పోతావా? శ్రీకాంత్ మామనా? ఆహా, మరి మమ్మీ మమ్మీ డాడీ ఉండరు మరి అక్కడ.
అత్త బాయ్
నువ్వు ఒక్క బాయా? సరే బాయ్. వెళ్ళింగా?
బాయ్
బ్యాగ్ ఏది మరి? నీ బ్యాగ్ ఎక్కడా? డ్రెస్సెస్ తీసుకెళ్ళవా? నీ డ్రెస్ ఏది? అదేనా డ్రెస్? వెళ్తావా? ఓకే బాయ్. ఏడవద్దు మరి.
బాయ్.
బాయ్. షాపా? షాప్ ఎందుకు? ఐస్ క్రీమ్ కొనియాలా? ఐస్ క్రీమ్ కొనిస్తే ఏడవవా? ఓకేనా, బాయ్ మరి.
బాయ్.
అమ్మమ్మ పో, అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ తిన్న
అమ్మమ్మ పోతావా? పిలు అమ్మమ్మ పిలు.
అమ్మమ్మ.
Okay bye.
Okay bye.
రావాలా నేను?
బాబాయ్.
వస్తా. నువ్వు నువ్వైతే ఇప్పుడు వెళ్ళు, నేను తర్వాత నేను తర్వాత వస్తా డాడీ. రావాలి ఇప్పుడు. ఓకే ఓకే మరి బాయ్. గైస్ అయితే రెడీ అయిపోయాము. బాబునైతే మమ్మీ దగ్గర, అదే తన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సిటీలో ఏంటంటే ఆడుకోవడానికి కూడా ఎవరు లేరు. ప్లస్ వచ్చేసి ఇక్కడ పక్కన మాకు రెంట్ ఉండే వాళ్ళు అమ్మ వాళ్ళు అయితే ఊరికి వెళ్ళిపోయారు, ఎందుకంటే వాళ్ళకు కూడా హాలిడేస్ వచ్చాయి కదా. సో ఎవరైతే లేరు. సో తనకు కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యేటట్టున్నాడు, ఎందుకంటే ఆడుకోవడానికి అయితే ఇంట్లో ఎవరు లేరు కదా. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా విలేజ్లో మమ్మీ దగ్గర అయితే వదిలేసేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఎందుకంటే అక్కడ మా బావ వాళ్ళ పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఆడుకొని ఉంటాడో లేదో ఇంకా తెలియదు. ఎప్పుడైతే వదిలేసి ఉండలేదు, ఇదే ఫస్ట్ టైము. వన్ డే కూడా నేను ఎప్పుడు తనైతే వదిలేసి ఉండలేదు. ఇప్పుడైతే తను వదిలేసి ఉండలేదు, ఇంకా చూడాలి ఏడుస్తాడో మరి ఎలా ఉంటాడో తెలియదు. బట్ అలవాటు అవ్వాలి. ఇంకా ఫీడింగ్ చేస్తున్నాను, అంటే ఇంకా ఫీడింగ్ అయితే ఇస్తున్నాను, ఇంకా చూడాలి, అది కూడా మర్చిపోవాలి కదా. సో అది కూడా వన్ ఆఫ్ the reason, మర్చిపోతాడు కదా అక్కడ వదిలేసి వస్తే అనుకున్నాను. బట్ ఒక వన్ టూ డేస్ మాత్రమే చూస్తాను. ఒక టూ డేస్లో మర్చిపోతేనేమో ఓకే, ఇంకా ఏడిస్తే తప్పదు, వాళ్ళు కాల్ చేస్తే వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. బట్ ఇప్పుడైతే నేనే వెళ్ళేసి అయితే మమ్మీ వాళ్ళ దగ్గర వదిలేసి వద్దామని అయితే అనుకుంటున్నాను.
సో ఇలా ఉంటుందండి ఒక Housewife struggle. ఎందుకంటే ఏంటంటే తనని నేను వదిలేసి వచ్చి ఇక్కడ హ్యాపీగా అయితే ఉండలేను, చదవాలి. సో అదొక రీజను వదిలేసి రావడానికి. ప్లస్ ఏంటంటే తను పాలు కూడా మర్చిపోవాలి, అదే రీజను. ప్లస్ ఏంటంటే పిల్లలు కూడా ఇక్కడ ఎవరు లేరు ఆడుకోవడానికి. సో సమ్మర్ కదా, హాలిడేస్కి అయితే అందరూ వెళ్ళిపోయారు. సో తనకు కూడా కొంచెము అంటే మెంటల్ స్ట్రెస్ అనేది ఉండదు కదా. సో అందరితో తన ఏజ్ పిల్లలతో ఆడుకుంటూ ఉంటే అని చెప్పేసి అయితే అక్కడ వదిలేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. కాల్ చేస్తే అయితే మళ్ళీ వెళ్ళి అయితే తెచ్చుకోవాల్సి వస్తుంది, తప్పదు. చూస్తున్నారు కదండి. సో నాలాగా మీకు కూడా ఎవరికైనా ఉంటే కనుక కామెంట్ చేయండి ఇలాంటి ప్రాబ్లమ్స్. తప్పదండి, ఒక Housewife struggle అనేది మనం ఒక్కటి మెన్షన్ చేస్తాము Housewife struggle pain అని చెప్పేసి అంతే. బట్ దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందనేది అది అనుభవిస్తేనే అర్థమవుతుంది. సో ఇప్పుడు తను వదిలేసి వచ్చి ఇక్కడ నేను హ్యాపీగా ఉండలేను, ఇంకే వీడియో కాల్స్ చేయాలి కాల్స్ చేయాలి. బట్ ఏంటంటే కొంచెం మర్చిపోయి అయితే చదవడానికి అయితే ట్రై చేయాలి, ఎందుకంటే ఎగ్జామ్స్ అయితే చాలా దగ్గరగా వచ్చాయి. సో అందుకని చెప్పేసి అయితే ఈ డెసిషన్ అయితే నేను తీసుకున్నాను. బట్ వదిలేసి రావడం అంటే అదేదో ఒక టెన్ డేస్ వన్ మంత్ అయినా అయితే నేను అనుకోవట్లేదు. జస్ట్ ఒక టూ డేస్ అయితే వేసుకున్నాను. టూ డేస్లో తను ఉంటే ఓకే వన్ వీక్ వరకు ఉంచుతాను, లేకపోతే వన్ వీక్లో అయితే రిటర్న్ అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంకా మా వారు కూడా డ్యూటీకి వెళ్తారు కాబట్టి నేను ఒక్కదాన్ని తనని చూసుకుంటూ ఇంకా చదువుకోవడం అనేది ఇబ్బంది కదా. సో అందుకని చెప్పేసి అక్కడైతే మమ్మీ డాడీ తమ్ముడు ఉన్నారు, సో వాళ్ళైతే చూసుకుంటారు. ఓకే హ్యాపీ, అక్కడైతే ఏం ఇబ్బంది ఉండదు తనకు, బాగానే ఆడుకుంటాడు ఉంటాడు. బట్ ఫుడ్ విషయంలో చూడాలి అంటే ఇంకా మమ్మీ తినిపిస్తే అలవాటు అవ్వాలి, అదొక ప్రాబ్లం ఉంది. ఇంకా అంతే అండి, Housewife struggle అయితే ఇలా ఉంటుంది. మీకు కూడా ఎవరికైనా అలాంటి ప్రాబ్లం ఉంటే కనుక కామెంట్ చేయండి, తప్పదండి. ఏదైనా ఒక గోల్ మనం పెట్టుకున్నామంటే అది రీచ్ అయ్యేంత వరకు అయితే ఇలాగే కష్టపడాలి, తప్పదు. చూడాలి. ఇంకా నా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను మమ్మీ వాళ్ళ ఇంటికి. మ్యాక్సిమం అయితే ఇక్కడ ఈ సిటీ నుంచి అయితే టూ అవర్స్ అయితే ఉంటుంది. సో టూ అవర్స్లో అయితే వెళ్ళిపోతాను. సో ఇదైతే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అవుతుంది. సో మార్నింగ్ వెళ్ళాల్సింది, చాలా ఎండలు ఉన్నాయి, బట్ తప్పదు ఇంకా ఇప్పుడైతే వెళ్ళి అయితే వదిలేసి వస్తాను. సో నా జర్నీ అయితే స్టార్ట్ అవుతుందండి. చూడండి రిటర్న్ వచ్చేటప్పుడు బాబు ఎలా ఏడుస్తాడో ఉంటాడో లేదో తనకు తెలియకుండా అక్కడి నుంచి నేను రావడానికే ట్రై చేస్తాను. ఒక టూ డేస్ ఉంటే సరిపోతుంది, అంటే అలవాటన్నా అవుతుంది కదా, ఉంటాడా లేదనేది అయితే అర్థమవుతుంది. సో ఆ తర్వాత అయితే నేను తీసుకొచ్చుకుంటాను, బట్ ఉంటాడా లేదనేది సో దానికోసం అయితే నేను వదిలేసి వద్దామని అయితే డెసిషన్ అయితే తీసుకున్నాను. అంతే అండి, నా జర్నీ అయితే చూసేయండి. సో బాబు రియాక్షన్ ఎలా ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తానంటాడా ఉంటాను అంటాడా చూడాలి ఇంకా. అంతే అండి, బాయ్ బాయ్.
సరే
Bye.
సరే okay
Okay
Okay, bye.
bye okay okay bye.
Okay, bye.
Danny bye.
Bye.
మీ
Bye.
మంచిగా అన్నం తిని నీడకుండి దొడ్డాయిరా.
సరే.
ఈ మురికి పోయిన మా తెగిలి చచ్చిపోతావు. సరే సరే.
సరే దిగు.
టైం అవుతుంది అమ్ములు. రామ తప్పకుండా.
Bye Danny, bye.
Okay.
ఇంటికైతే వచ్చేసామండి. ట్రావెల్లోనే బాబు అయితే పడుకొని పోయాడు. సో నేను వచ్చేటప్పుడు కూడా బాబు అయితే లే లేవలేదు, పడుకునే ఉన్నాడు. సో ఆ టైంలోనే నేనైతే రిటర్న్ అయిపోయాను. అంతే అండి, వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.